హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే శ్రీ కనకదుర్గమ్మ దేవాలయానికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయం కేటీపీఎస్ అన్నమాట. కేటీపీఎస్ దగ్గర మనకు కనకదుర్గమ్మ దేవాలయం. ఈరోజు అయితే శుక్రవారం కదండి, అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందాం అని చెప్పేసి మా వారు నేను ఇద్దరం కలిసి అయితే వచ్చామండి. ఫస్ట్ వచ్చి కాళ్ళు కడుక్కున్న తర్వాత స్వామివారి దగ్గరికి ఇలా వచ్చేసి అభిషేకం అయితే చేస్తున్నానండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ స్వామివారికి అయితే అభిషేకం అయితే చేస్తున్నాము. ఇక్కడ మనకి ఈ శివాలయంలో ఈ ప్రత్యేకత అయితే ఉందండి. ఎందుకంటే మనం లేటుగా వచ్చినా ఒకవేళ స్వామివారికి అక్కడ అభిషేకం జరుగుతున్నా మనం అభిషేకం చేసుకోవాలనుకుంటే మన చేతులతో మనం ఇక్కడైతే ఈ గుళ్ళో అయితే ఇలా శివలింగం ఉందండి, చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. చేసుకొని చక్కగా మనకు నచ్చిన విధానంగా స్వామివారిని అయితే ఇక్కడ అలంకరణ కూడా చేసుకోవచ్చండి. దీపారాధన చేసుకొని స్వామివారికి అయితే నైవేద్యం కూడా పెట్టచ్చు, అన్నీ చేసుకోవచ్చండి. ఇక్కడ శివాలయంలో బాగా బాగుంటుందన్నమాట. నేను కూడా ఈరోజు అలాగే అభిషేకం చేసేసి స్వామివారికి రెండు పూలు పెట్టి, ఇంకా స్వామివారికి అక్కడ ఉసిరికాయలు ఉన్నాయండి, స్వామివారికి అయితే అదే నైవేద్యంగానైతే పెట్టాను. ఇప్పుడు మనమైతే గుళ్ళోకి అయితే వెళ్దాం, దుర్గామాతని దర్శనం చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇలా ధ్వజస్తంభాన్ని అయితే తాకి నేనైతే ఈ విధంగా అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాను అనమాట. ధ్వజస్తంభాన్ని చూడాలి, తాకాలి అని అనుకుంటాం కదండి మనం, కాబట్టి ఫస్ట్ అయితే ధ్వజస్తంభాన్ని అయితే తాకాను, దండం పెట్టాను. చూస్తూ ఉంటే ఇక్కడ ఎవరో దీపారాధన అయితే చేశారు. ఈరోజు శుక్రవారం నిమ్మతొనల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది కదండి. కాబట్టి ఎవరోనైతే నిమ్మతొనల్లో చక్కగా ఎనిమిది నిమ్మతొనల్లో దీపారాధన చేసి అమ్మవారికి ఇష్టమైన రెడ్ కలర్ మాందార పూలే పెట్టారండి. ఇంకా మనమైతే ఇప్పుడైతే గుళ్ళోకి అయితే వెళ్తున్నాం పదండి. గుడి చూస్తుంటే బయట నుంచి చాలా పెద్దగా కనిపిస్తున్నాయి కదండి. ఎన్ని స్తంభాలు ఉన్నాయో చూడండి లోన, గుడిలోన. చాలా బాగుందండి, నాకైతే భలే అనిపించింది అనమాట. వెయ్యి స్తంభాల గుడిలోనకి వెళ్తున్నట్టుగా అనిపించింది. ఇక్కడ అయ్యగారు అయితే మాత్రం స్వామివారికి అయితే ఇలా గేట్ వేసిందని చెప్పేసి గబగబా వచ్చి తీసారండి. ఇంకా ఇక్కడ శివయ్యనైతే ఫస్ట్ మనం దర్శనం చేసుకుందాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ పార్వతీ పతే నమ, ఓం నమ శివాయ. ఒకసారి అయితే దగ్గరికి వెళ్ళి చూపిస్తానండి, చూడండి. ఇదిగోండి, చాలా బాగుందండి, పెద్దగా ఉంది శివలింగం, చాలా బాగుందన్నమాట. కార్తీక మాసంలో బాగా జరుగుతాయండి పూజలు అయితే ఈ గుళ్ళోనైతే. ఇక్కడ శివయ్య ఉన్నాడు కదా, పక్కనే గణపయ్య కూడా ఉన్నాడండి. వాళ్ళ ముద్దుల కొడుకు గణపయ్య అన్నమాట. ఇదిగోండి, పెద్ద కుమారుడు కదా గణేశుడు, ఆయనకి పక్కనే అమ్మవారు అన్నమాట, కనకదుర్గమ్మ అమ్మవారు. అమ్మవారికి అయితే పూజ అయితే జరుగుతుందండి.
శివాయ నమః, మహాలక్ష్మీ నమః, మహాగౌర్య నమః, చండికాయ నమః, సర్వజ్ఞాయ నమః, సర్వలోకేశ నమః, సర్వకర్మ ఫలప్రదాయ నమః, సర్వతీర్థమయాయ నమః, పుణ్యాయ నమః, దేవయోనయ నమః, యోనిజాయ నమః, భూమిజాయ నమః, నిర్గుణాయ నమః, నిరంకారవాణ్య నమః, సర్వవిద్య అధిదేవ పార్వతీ దేవమాతృమణి సింహవింధ్యవాస తేజవత్య మహామాతృకోటి సూర్య సమప్రభాయ నమః. దేవతాపంజ రూపాశ్రేషణ రూపిణ గుణాశ్రయ గుణమధ్య గుణప్రసిద్ధ కర్మ జ్ఞాన ప్రకాంతాయ నమః. కాల సంహారకారిణే నమః. కనకదుర్గా పరాదేవతాదేవి నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి నమః. వనస్పత్యుర్భవేద్యైర్నానాగంధై సుసంయుతః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత సాతి నైవేద్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నారికేళ బహుబీజ కదలీఫలాదుకర ప్రాణాయ స్వాహ స్వాహ ఉదానాయ స్వాహ. సమ్రాజంచ విరాజంచ అభేశ్వరీర్విచమో గృహే లక్ష్మీరాష్ట్రసముఖ్యదయామాసుజాం హిరణ్యపాత్రం మధోపూర్ణం దత్తాతి మధంజో స్వానే ఉపహరతి కంఠే మమ సర్వద వరాంకుశోపాసభీముద్రాం కరే వహంతే కమలాలయ బాలార్గూఢ విభాన్ నేత్రాం భజే హోంకాళీశ్వరి సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ మహాదేవి తన్నో లక్ష్మీ
ఉమ్, తీసేయండి.
పక్కనే ఆంజనేయ స్వామి అండి. ఇదిగోండి ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని చెప్పేసి మేమైతే దండం పెట్టుకున్నానండి. ఇంకా మనకైతే ఇక్కడైతే సంక్రాంతి వస్తుంది కదండి. సంక్రాంతి పండగకైతే చాలా ప్రత్యేకమైన పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. మీకు ఆ పూజలు ఏంటి, ఎలా జరుగుతుంది ఆ రోజు అనేది అయితే ఇక్కడ బోర్డు మీద కూడా అయ్యగారు రాసి పెట్టారండి. మీకు ఇప్పుడు అది కూడా చూపించడం అయితే జరుగుతుంది. ఇదిగోండి మరొక్కసారి మార్గశిరలో అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, పద్నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మకర సంక్రాంతి పర్వదినాన అమ్మవారికి అయితే అభిషేకం అండి.
బయటికి వెళ్ళాక చూద్దాం. ఒక్క నిమిషం, ఏమైంది?
కాబట్టి ఎవరైనా రావాల్సిన భక్తులు, రావాలనుకున్న అభిషేకం చేయించుకోవాలనుకున్న భక్తులు ప్రత్యేకంగా ఆ రోజు అయ్యగారిని దగ్గరకు వచ్చి ఇలా అడిగితే ఎప్పుడు ఎలా ఏమేమి తెచ్చుకోవాలో అన్నీ అయ్యగారు అయితే చెప్తారండి.
వచ్చే.
ఒకసారి అయితే గుడికి వచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. ఇదిగోండి మనకి కేటీపీఎస్ అన్నాను కదా, గోడ మధ్యలో అడ్డని చెప్పాను కదండి. ఇదిగోండి అదే చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద గుడి అండి.